Audio Jungle. Audio Jungle.
ప్రజా ప్రతినిధులు తెలియకుండా ప్రజాభిప్రాయ సేకరణ, అధికారులు మరియు మైనింగ్ లీజు ప్రతినిధుల తీరుపై మండిపడ్డ గ్రామ ప్రజలు. ప్రజాభిప్రాయ సేకరణ గ్రామంలో పెట్టాలంటూ గ్రామస్తులు డిమాండ్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ములగపూడి గ్రామంలో సర్వే నంబర్ ఒకటి పికి సంబంధించి ఐదు పాయింట్ ఎనిమిది ఏడు హెక్టార్లో మెసర్ షీను లీజుకు దరఖాస్తు చేసుకున్నారు. దీనిపై పర్యావరణ కాలుష్య నియంత్రణ శాఖవారు ములగపూడి రెవెన్యూలో లీజు వద్ద ప్రజాభిప్రాయ సేకరణ డిఆర్ఓ పర్యావరణ ఇంజనీర్ చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజాభిప్రాయం సేకరణ అనేది గ్రామంలో నిర్వహించాలని, కొండల మధ్య కాదని డిఆర్ఓను గ్రామస్తులు నిలదీశారు. ప్రజాప్రతినిధులు లేకుండా ప్రజాభిప్రాయ సేకరణ ఎలా చేస్తారని మండిపడ్డ గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ రమణి, పర్యావరణ ఇంజనీర్ సందీప్ రెడ్డి పాల్గొన్నారు.
ఎక్స్కావేటర్లతో త్రవ్వకము మరియు నేరుగా టిప్పర్లు, ట్రాక్టర్లకు లోడ్ చేయడం ద్వారా సెమీ మెకనైజ్డ్ ఓపెన్ కాస్ట్ పద్ధతిలో ప్రతిపాదిత క్వారీని చేపట్టాలని ప్రణాళిక నిర్వహించబడింది. నియంత్రిత బ్లాస్టింగ్ పద్ధతులు అమలు చేయబడతాయి మరియు రోడ్డు మెటల్ను తవ్వటం కోసం లైసెన్స్ పొందిన బ్లాస్టర్ ద్వారా చేయబడుతుంది. కాబట్టి రోడ్డు మెటల్ తవ్వకానికి బ్లాస్టింగ్ తప్పనిసరి. తవ్వకం బెంచ్ ఎత్తు ఐదు టు ఆరు మీటర్లు మరియు వెడల్పు మూడు నాలుగు మీటర్లు కనిష్టంగా నిర్వహించబడుతుంది. ఓపెన్ కాస్ట్ క్వారీయింగ్ యొక్క సెమీ మెకనైజ్డ్ పద్ధతి ద్వారా పనిచేసే ప్రతిపాదిత పద్ధతి మైనింగ్ పారామితులు పరిమితులు మరియు ఉపరితల స్థలాకృతి, రాక్ మెకానిజం, నాణ్యత ఎడిషన్లు, జియో టెక్నికల్ అంశాలు, అవసరమైన ఉత్పత్తి రేటు మరియు అందుబాటులో వనరులు మొదలైనవి. జాక్ హ్యామర్ డ్రిల్లింగు మరియు బ్లాస్టింగ్తో కూడిన చిన్న తరహా భవన క్వారీ కార్య కార్యకలాపాల వంటి సాంకేతిక పరిమితులను పరిగ పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. క్వారీ యొక్క సమర్థవంతమైన మరియు ఆర్థిక నిర్వహణ కోసం బెంచీలను స్ట్రైనింగ్ మరియు అడ్వాన్స్ చేయడం ద్వారా బెంచీల రూపకల్పనలో మైనింగ్ మరియు భద్రతా అంశాలపై తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ద్వారా డ్రిల్లింగ్ తవ్వకాలు ఉంటాయి. యంత్రాలు excavator, tipper, jack hammers, compressors, నీటి ట్యాంకర్లు ఉపయోగించ.
పాలించింది పరిపాలించింది తెలియదు మేడం. అదొకటి. మరి వాళ్ళు లెక్కలు ఏ విధంగా చూపిస్తున్నారో తెలియదు మేడం. కంపెనీ సోషలిస్ట్ కంక్లూడ్ ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు. ఇప్పటికొచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది.
జరిగేటువంటి పరిస్థితులు కానీ, లేదంటే అక్కడ బాంబులు పెట్టి పేల్చేటువంటి పరిస్థితులు కానీ ఉండకుండా ఆగేటువంటి పరిస్థితి కనిపించేది. కానీ ఈ ఒకటి ఈ మైనింగ్ తవ్వుకోవటానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ రూట్ మ్యాప్ కూడా మంజూరు చేసినటువంటి సందర్భాలు అయితే మాత్రం ఈ రోజు వరకు లేవు. మేము ఆర్టీఐలో అడిగినప్పుడు కూడా రూట్ మ్యాప్ ఇవ్వలేదని కూడా చెప్పారు.
మేము ఈ టోటల్ చేసేటప్పుడు ప్రజలకి, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి యువతకి ఏ రకమైనటువంటి ఉపాధి కల్పిస్తారో చెప్పవలసినటువంటి పరిస్థితి కూడా పంచాయతీకి ఉంది. కానీ పంచాయతీ తీర్మానం అవని ఎక్కడ ఆ పంచాయతీలో ఉన్నటువంటి మెంబర్లకు కానీ ఎవరికి ఏ విధంగా తెలియకుండా ఏజెండా పెట్టి సంతకాలు పెట్టించేసుకుని తీర్మానం చేసి మైనింగ్ డిపార్ట్మెంట్కి అప్లికేషన్ పంపించేస్తూ ఉంటారు. మరి అది ఎంతవరకు కరెక్ట్? అది ప్రజలకు ఉపాధి కోసం కావాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ హెల్త్ హెల్త్ డెవలప్మెంట్.
గత గత కొద్ది రోజుల క్రితం ఈ జిఎంఆర్ లీజ్ చేయడం జరిగింది.
పర్యావరణ ప్రభావాలను అంచనా వేయటము మరియు పర్యవేక్షించడం. భద్రత. ఈ కంపెనీ యాజమాన్యము గని నిర్వహణకు స్థిరమైన పర్యావరణము మరియు భద్రతా ప్రమాణాలు పాటిస్తుంది.
వాళ్ళు ములపూడి గ్రామంలో మీటింగ్ పెట్టడం జరిగింది. మా గ్రామానికి ప్రతి పని కూడా చేస్తామని చెప్పి మాట ఇచ్చి పేపర్ ద్వారా తీసుకుని రాసుకున్నారు.
యాజమాన్యం గాలి మరియు శబ్ద కాలుష్యం యొక్క ప్రభావం తగ్గించడానికి ఈ గని చుట్టూ శాశ్వతంగా హరితవనం అభివృద్ధి చేస్తుంది.
కనీసం ఈ రోజుకి ఒక రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, ఒక డ్రైనేజ్ కానీ వాళ్ళతో చేయించుకునే పరిస్థితి ఏర్పడింది.
యాజమాన్యము పరిసర గాలిని ఏపీపీసీబీ మార్గదర్శకాల ద్వారా పర్యవేక్షించడాన్ని ప్రతిపాదించింది.
అంటే వాళ్ళ పని వాళ్ళు ఖాయం చేసుకుని మమ్మల్ని, మా గ్రామస్తులందరినీ మోసం చేసి వాళ్ళు వేరొకరికి ఇచ్చేయడంలో మేము ఇవ్వలేదు మాట, అదే వేరే అరవింద్ కంపెనీ వాళ్ళు ఎవరో వచ్చారు, మాకు ఈ సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేసారు.
ప్రతి ఒక్క కార్మిక సిబ్బందికి రక్షణ పరికరాలను యాజమాన్యం అందిస్తుంది. యాజమాన్యము ప్రతి ఒక్క కార్మికుడికి భద్రతా శిక్షణ ఎల్లప్పుడూ అందిస్తూనే వస్తుంది. మెసర్స్ సీను కన్స్ట్రక్షన్స్ యాజమాన్యము అన్ని ప్రభుత్వ అనుమతులను అనుసరించి గని నిర్వహణ చేయగలరు.
ఇదే పరిస్థితి. ఈ రోజు ఎవరో వేరొకరు ఎవరో లీజు అప్లై చేశారని చెప్పి మీటింగ్ పెట్టారు.
Thank you.
కనీసం గ్రామస్తులు దండోరేయించడం కానీ, గ్రామస్తులకు ఎవరికి తెలియడం కానీ ఎవరికి ఏమీ జరగలేదు. ఏ పార్టీ, జనసేన పార్టీ అవ్వచ్చు, ఏ పార్టీ నాయకులు కానీ ఎవరికి కూడా తెలియపరచలేదు ఇది. కానీ ఇక్కడ రైతులు, మా రైతాంగం మొత్తం అందరూ వచ్చి ఏంటి మీటింగ్ అని చెప్తుంటే వాళ్ళు మార్గాలు వాళ్ళు ఇది చేస్తుంటే ఇదిగో
క్లోజప్లో క్లోజ్ క్లోజప్లో
మొత్తం ఇక్కడ మాకు వచ్చి రెండున్నర ఎకరాలు ఉందండి.
కనీసం మాకు ఎటువంటి ఇంప్రెషన్ ఇవ్వకంటే వాళ్ళు మీటింగ్ జరుపుకొని వెళ్ళిపోయి తూతు మంత్రంగా జరిపేస్తున్నారు.
గ్రామాల్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ కంపెనీ గురించి మీరు చెప్పారండి. ఇప్పుడు ఇలా జీరెడ్డి శ్రీను మణికంఠ అనే వాళ్ళ సంస్థ వాళ్ళు ఇక్కడ పెడితే ఎవరండి ఏంటి?
మా గ్రామంలో ఎవరికి తెలియదు.
మరి మీటింగ్ ఇక్కడ అడుగులో పెట్టినారు, మీ మీ ఇష్టపడే పెట్టినారని వాళ్ళు చెప్తున్నారు.
మేమైతే మేమైతే గ్రామంలో ఈ మీటింగ్ పెట్టాలని ఆశించున్నాం. కానీ ఆశించినంతగా వీళ్ళు ఏదో కొండల్లో అడవుల్లో పెట్టేసేసి వాళ్ళు ఏదో ఇక్కడ మాకు తెలిసిన తర్వాత ఇలా వచ్చాం.
మరి ఇంతకుముందు ఒకటి బై యాభై మూడు సర్వే నెంబర్ మీద ఇంతకుముందు ఒక అర్జీదారుడు కోర్టు కేసులు ఉండగా, మరి ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు ఈ యొక్క బృందము ఎలాగ సపోర్ట్ చేస్తున్నారు? మీ అందరూ సమక్షంలో సంతకాలు లేకుండా వాళ్ళు పెడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు.
వాళ్ళు వాళ్ళు ఇంకా లోపకారంగా
యాభై హెక్టార్లు అనేది లీజుకి వేయడం జరిగింది జిఎంఆర్. దాన్ని మొత్తం ఇప్పుడు అరవింద కసరాలు లీజుకి ఇచ్చారు. కానీ ఆ కాంట్రాక్ట్ ఉంటుంది కదండి, అది వరలక్ష్మి ఫౌండేషన్ ద్వారా ఏం చేస్తున్నారు అనేది ఆ కాంట్రాక్ట్ అవ్వాలి కదా. ఎవరైతే లీజు తీసుకున్నారో కాంట్రాక్ట్ అని మొత్తం ఊళ్ళో అప్లై చేయాలి. అలాగే స్థానికంగా అందరికీ ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా యాక్ట్ తెచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో స్థానికంగా ఉన్న వాళ్ళకి డెబ్బై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని. కానీ ఇక్కడ ఈ కసల్లో చూస్తే ఒక్కళ్ళు కూడా లేవు. అలాగే అడ్డగోలుకు వచ్చి ఒక ఐఏఎస్ ఆధ్వర్యంలో చెప్పడం జరిగింది అప్పట్లో పబ్లిక్ మీటింగ్లో. కానీ ఒక ఐఏఎస్ అధికారి చెప్పిన మాటలకి విలువ లేకుండా పోయింది. అంటే ఐఏఎస్కి విలువ లేదా ఇండియాలోనే?
ఆ యాక్ట్ ప్రకారం హైయెస్ట్ విలువ లేదని చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న భూములకి ఎటువంటి నష్టపరిహారం ఒక రూపాయి ఒక రూపాయి ఇవ్వకుండా చేస్తున్నారండి. బఫర్ జోన్లో మొత్తం ఆరు వందల యాభై మీటర్లు పెట్టారు. బఫర్ జోన్లో ఆరు వందల యాభై మీటర్లు, ఆరు వందల యాభై మీటర్లలో మాది రెండున్నర ఎకరాలు ఉంది. అలాగే చుట్టుపక్కల ఉంది. దీనివల్ల వాటర్ రిసోర్స్ వాటర్ రిసోర్స్ ఎంత దెబ్బతిని అక్కడ ఉండదు చూడండి. ఆ గడ్డ ఉంటుంది, ఆ గడ్డ ద్వారా వచ్చేది మొత్తం నూట యాభై ఎకరాలు పండు పంట నుంచి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ గడ్డ అనేది ఎండిపోవడం జరిగింది. ఎందువల్ల మొత్తం నూట యాభై ఎకరాలు, ఆ నూట యాభై ఎకరాలు పంట పండించడం వీలు లేకుండా పోయింది. బోర్లు వేసుకుంటే బోర్లు రావట్లేదు.